కాగజ్ నగర్ మండలం అందవెల్లి మధ్య రహదారి గుంతలమయంగా మారింది. తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్న వాహనదారులు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ మండలం అందవెల్లి గ్రామాల మధ్య రహదారి మొత్తం గుంతలు ఏర్పడి బురదమయంగా మారడంతో విద్యార్థులు పాఠశాలకు వెళ్లేందుకు నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని విద్యార్థులు బురదలో నిలబడి రాస్తారోకో చేసి రహదారిపై నాట్లు వేసి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం విద్యార్థులు మాట్లాడుతూ అందవెల్లి నుండి బంటుమిల్లులోకి ప్రభుత్వ పాఠశాలకు వెళ్లేందుకు పాఠశాలకు వెళ్లేందుకు బురద గుంతల రోడ్డుతో ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు, ప్రజాప్రతినిధులు ఈ రహదారి గుండానే వెళ్తుంటారు, కానీ చూసి చూడనట్లుగా వెళ్లిపోవడం సిగ్గుచేటని అన్నారు. ప్రభుత్వాలు మారిన, పాలకులు మారిన ఈ రహదారికి మరమ్మతులు చేయడం లేదని అధికారుల, ప్రజా ప్రతినిధుల, పాలకుల పైన తీవ్రంగా మండిపడుతున్నారు విద్యార్థులు. ఇప్పటికైనా అధికారులు, ప్రజా ప్రతినిధులు, పాలకులు స్పందించి బురద రహదారికి మరమ్మతులు చేయాలని విద్యార్థులు కోరుతున్నారు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.